మూడు సార్లు ముక్కులకెక్కించి ఆరిసి మూడు తుమ్ములాట మల్లయ్యరా, ఆరిసి మూడు తుమ్ములాట మల్లయ్యరో. ఇక తుమ్ము తుమ్ము అంటే భగవంతుడే,
భగవంతుడే
ఓరి అగ్గివేరి ఉట్టబట్టే నారాయణ,
అగ్గివేలు పుట్టబట్టే నారాయణ
ఇక నడు కాదు దేవుడాట మల్లయ్యరా.
నారాయణ దేవుడట మల్లయ్యరా
ఓరే నారాయణ మూర్తి రోరి రామ రామ.
నారాయణ మూర్తివారి రామ రామ.
భగవంతుడు మల్లయ్య ఒక్క నాయన కాజుగట్టి దండు ఒక నశం లెక్క నలిసిండు, ముక్కులకు మూడు తర ఎక్కించుడు. ఆరు ఆరు మూడు తొమ్మిది మూరకల్లా అగ్గి వేరు పుట్టిందమ్మా. ఓరే అగ్గి రేణువా మరి పుట్టబట్టేరా,
అగ్గివేలు
మాయల దేవుడు మనిషివదారుడు రాజు మల్లయ్య కల్లా చూసేరా, అగ్గి నిర్వాలు చేతులు పట్టేరా. ఓరే పుట్ట మీరా ఎట్టనకైతేరా, ఓరే దేవుడు మల్లయ్య అగ్గి పెడతాడా
దేవుడు మల్లయ్య అగ్గి పెడతాడా?
పుట్ట మీద ఎట్టనకైతే భగవంతుడు రాజు మల్లన్న ఎట్టనకైతేరా అగ్గి నిర్వాలు పెడతా ఉంటే మీది మంటాలు మిన్నుకు మండేరా, కింది మంటాలు ధర్తికి మండేరా, పరపర మంటాలు పై మండా పట్టేరా, ఎట్టమ్మ రాజా గాలా పట్టేరా.
లేచింది.
బరబర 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 మంటలు మంటుంది భగవంతుడు సత్యమందు ఒక ఎట్టంగా ఆలుతుంటే అగ్గి రేణువుల పుట్ట కళ్ళే పోతున్నాయి అమ్మో. ఒరే అగ్గి రేణువాలు ఆ పుట్టల పోతాయా, ఆ పుట్ట లోపల గొర్రె మందారా, ఇక గొర్రె మందారే కాలవట్టేరా, ఆ గొర్రె మందారా కాలుతుంటేరా. అలలలలలల నాయనా. ఆగో కానాడు భగవంతుడు మల్లయ్య అగ్గి రేణులు బట్టి పుట్ట మీద ఎట్టానికి అగ్గంటి పెట్టిండు కాబట్టి బరబర బరబర మంటలు మండి భగవంతుడు సత్యమందు చూసినవా అగ్గి రేణువులు పుట్ట కళ్ళ పడుతున్నాయమ్మా. అలా మందా కాలుతుందే అమ్మా. అంబోని మంద ఎప్పుడో ఒక వల తేరుతున్నదాట.
అయ్యో సవరేటి మంద ఒక్క స్వామి గొర్రె మంద పుట్టలోడు గొర్రె మంద ఎట్ట కాలుతుందంటే అయ్యా రామ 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 అయ్య పుట్టలోన గొర్రె మంద రామ రామ గొర్రె మంద రామ రామ పార్వతి గొర్రె మంద రామ రామ పార్వతి గొర్రె మంద రామ రామ గమందర అలవట్టే రామ రామ గమందర రంగరవ్వ రామ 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 నాటి దిలమందో రామ రామ మెత్తగా లీనమంద రామ రామ నొస్తగా లీనమంద రామ రామ సుక్కగొర్రె పుట్టబట్టే రామ రామ అయ్యో కళ్ళ లీనమంద రామ రామ అయ్యో ఎలగల్ల మంద పుట్టే రామ రామ కడుపుగా లీనమంద రామ రామ మరి గొర్రె పుట్టబట్టే రామ రామ చెవులుగా లీనమంద రామ రామ ముళ్ళు గొర్రె పుట్టబట్టే రామ రామ అయ్యో ముళ్ళు గొర్రె పుట్టబట్టే రామ రామ అయ్యో మొత్తంగా లీనమంద రామ రామ మొత్తం మంద నల్ల గొర్రె పుడుతున్నది కొడుకు. అయ్యో పుట్టలోన గొర్రె మంద రామ రామ అయ్యో ఓ అంట గొర్రె మంద రామ రామ అయ్యో గొర్రె సాగుతున్నదట రామ రామ అయ్యో కలకాల గొర్రె మంద రామ రామ కన్నీరు తీయబట్టే రామ రామ అయ్యో కామంద కన్నీరు ఎవ్వ రామ రామ ఎక్కడ పోత ఉన్నదట రామ రామ ఎండుకొండ దాపారం అందో రామ రామ ఎండుకొండ కైలాసం శంకరి మేళమందు పట్టే తండ్రి. అయ్యో వలవల మందారా వలబోత ఉంటేరా వలవల మందారా వలబోత ఉంటేరా. ఆనాడు ఒక్క సవలేని గొర్రె మంద పార్వతీదేవి మంద పరమేశ్వరుడు మంద ఈశ్వరుడు మంద ఇచ్చిన గొర్రె మంద పుట్ట లోపలి ఒక ఏనాడు వరకు రారాజు మల్లయ్య ఒక యొక్క నిప్పులు పెట్టే వరకల్లా పుట్ట కొమ్ములకి ఒక గుమ్ముల ఒక నిప్పులు పోయి కనుక మంద గాలిపోతున్నది. ఆ మందగాలి వరకల్లా మంద కలకల కలకల కన్నీరు తీస్తుంది. మంద ఎవరి వల్ల పుట్టిందంటే పార్వతీదేవి వల్ల పుట్టింది. అబ్బబ్బబ్బా సవలేటి మంద పార్వతీదేవి వల్ల పుట్టింది కాబట్టి పార్వతీదేవి పరడి కొంగు నిండింది ఆ యొక్క కన్నీరు. పార్వతీదేవి చూసింది ఎవరి కన్నీరు అని వరకు సవలేటి మంద కన్నీరు ఉన్నది అక్కడ. నాదా లోకాల శంకర సవలేటి మంద ఆగమే కాలం వచ్చింది. పుట్ట లోపల యొక్క నల్లంగా నల్లంగా నా నలుబోసు దండోలే పచ్చంగా పచ్చంగా పచ్చబోస దండోలే సవలేటి మంద పుట్టల పెరిగింది నాదా. అయ్యల్ల గనక రారాజు మల్లయ్య అగ్గివేరు పెట్టే వరకల్లా గుమ్ములో ఒక్క నిప్పుల నేటి ఒక్క పుట్ట లోపల పోయినాదా ఆ యొక్క మంద అటువంటి కాలిపోతుంది నాదా. క్షణమైతే మంద మరణమైపోతాయి. మరి మంద ఎట్టు చల్లాలని చెప్పి లోకాల శంకర్తో పార్వతి పరడకొంగు నుండి పరడే పార్వతి మరిగేటి వరకల్లా లోకాల శంకరుడు ఎక్కడున్నావు కొడక గాలిదేవరారా గణపతి రాజా, ఎక్కడున్నావు కొడక? నీ గాలిదేవుని పిలిచా యొక్క వానదేవుని పిలిచండి శంకరుడు. వాయుదేవరారా వరుణపుత్రరారా అని ఎప్పుడైతే పిలిచాడు వరకల్లా ఆ యొక్క వాయుదేవుడు ఎట్లా వస్తున్నాడు? ఓ రామ రామ. ఉత్తరాన ఒక ఉరుము పుట్టాలి, దక్షిణాన ఒక మెరుపు పుట్టాలి. ఉత్తరాన ఉరుము పుట్ట ఒక దక్షిణాన మెరుపు పుట్ట ఒక కొల్లాపూరి పట్టణం గుండబోతుల గుడ్డము లోపల ఉరుము లేని వాన పుట్టాలి, మెరుపు లేని వాన పుట్టాలని ఎప్పుడైతే ఒక లోకాల శంకరుడు ఎట్టేది వరకల్లా ఆ కొల్లపూరి పట్టణంలో
ఛార్జింగ్ ఎంత ఉంది?
ఏడు రోజులు కొట్టాడు వాన ఒకనాడు కొట్టబట్టే నాయనో. అయ్యో రామ రామ రామన్న రామ రామో రామో, అయ్యో తవలేటి మందాను రామో రామో. మందు వెళ్ళాలంటే ఏడు రోజులు మనం ఒక్కసారి కొట్టేవట్టే శంకరుడే.
అదేంటి?
అయ్యా ఉత్తరాన ఉరిమే పుట్ట రామో రామో, ఉరిమే పుట్ట రామో రామో, దక్షిణాన విరిపే పుట్ట రామో రామో,
ఉండానా?
కొల్లపూరి పట్టాముల రామో రామో.
అదే ఉండానా?
కొల్లపూరి పట్టంలో బలవ కుంభపోత వరస గురువట్టరా తండ్రి.
అని ఇచ్చే, ఇంకా ఇచ్చే.
అయ్యో అయ్యయ్యో దైవామ, అయ్యయ్యో దైవామ, అది ముందు కాలామా సవలేటి మందారా.
నాకు నిద్ర వస్తలే. నాకు నిద్ర వస్తలే.
ఏనాడు కనుక ఉరుములేని వారు పుట్టే వరకు ఏడు రోజుల వారు ఒకసారి కొట్టే వరకల్లా ఆ గుండెమోతలు గుడ్డల వరదల వారు పెట్టినా తండ్రి. అయ్యో ఏరులాయి వరదాలు, ఏరులాయి వరదాలు, వరదలు వారవట్టేరా. అయ్యా వాగు తీరు వరదాలు, అయ్యో వరదలు వారవట్టేరా. ఆ యొక్క వరదలు ఒక్క పుట్ట కొమ్ములకి ఏనాడు తవలేని వంద లోపల అయ్యా పుట్ట లోపల గొర్రె వందారామ రామ, అయ్యా సల్లంగా సల్లంగా మందారామ రామ, అయ్యా సల్లవారే పట్టే రామ రామ. పుట్ట లోపల ఒక వరదలు నీళ్ళు పోతున్నాయి రా తండ్రి. సల్లంగా సల్లంగా ఏనాడు మంద అల్లాడుతుంటే ఆనాడు ఒక్క వరదలలో ఒక్క నీళ్లు ఎవరిక పుట్టలోపల నీళ్ళ మంద తేలుతున్నదట. అయ్యో అప్పుడు ఉట్ట గొర్రె పిల్ల రామ రామ, అయ్యో ఈత నేర్వబట్టేనమ్మా రామ రామ. అయ్యో ఈత నేర్వబట్టేనమ్మా రామ రామ. పుట్ట లోపల మందలల్లా పట్టిన తండ్రి. అప్పుడు పుట్ట చిన్న గొర్రె పిల్ల కాడికి చిన్నన్న చిన్నన్న గొర్రె మంద ఈత వేసింది కానాడే. ఆ అయ్యయ్యో దైవామా అది ముందు రామా. ఆనాడు ఒక సావలేటి ఒక గొర్రె మంద మరి ఒక కుంభపోత వర్షాలు కురిసేడు వరకల్లా గుండమోతులు గుడ్డ లోపల కుంభపోత వర్షాలు పుట్ట కొమ్మలకే లోపలి పోయేడు వరకల్లా ఆ లోపల చెరువు చెరువులు అయిపోయిందట ఆ యొక్క సవలేటి మంద లోపల. మరి అప్పుడు ఒక గొర్రె పిల్ల కాడికే అప్పుడు ఈత నేర్చింది. ఇప్పటికైనా అప్పటికైనా రెండు సవలేని గొర్రె మంద లోపల అప్పుడు ఉంటే గొర్రె పిల్ల కూడా ఈత నేర్చుకునే ఉంటుందట. ఆనాడు ఒక శంకరేట దేవనార్థి కాబట్టి ఒక సల్లంగ మంద చల్లారిపోయింది. ఆ మంద చల్లగా చల్లారి పుట్ట లోపలనే ఉండడు దేవరాజు మల్లన్న మర్యాద మర్యాద ఉండే.
అలలా నాడికలము లోపల భగవంతుడు మల్లయ్య నాడికలము లోపల గుండమోతుల గుడ్డము లోపల ముళ్ళు పోటాని మూగ కోలాలు కొట్టుకొచ్చిండు కాబట్టి బంగారు ఒక ఎదగొర్రె భుజమందు వేసుకొని వచ్చిండు. పుట్ట మీద ఎట్ట మీద కాలిపోయిందా అని. ఇక నాకు అటువంటి వలపలు ఎరకలేపే దాపలు ఎరకలేపే అని భగవంతుడు రాజు మల్లికార్జున ఎక్కడ పోతే తన్ని లోకాల శంకను జానం చేసిండు. ఆనాడు ఒక్క వలపలోటి దాపలోటి మేయకున్నాయోయి. భార్య పద్మాలదేవి ఆనాడు వృక్షం కింద ఎప్పుడు ఉన్నదో రారాజు మల్లయ్యకి దేవుడు మల్లయ్య కాలపిండం కాపింటి కన్న కొడుకు గొల్లలో ఇంట పళ్ళు భగవంతు రారాజు మల్లన్న చూసినవా? ఆనాడు ఒక నాయన బంగారు ఒక ఎవరు నాగలు కట్టిండోయి. హాగో భగవంతుడు ఒక గుండమోతుల గుడ్డము లోపల తూరు పనవటైన గాని హరే నాగలన్నా దున్నావట్టే రాజుమల్లన్నా, నాగలన్నా దున్నావట్టే రాజుమల్లన్నా, అయ్యమ్మ కుమారుడమ్మ రామ రామ, భగవంతుడు దేవుడట రాజమల్లన్న,
భగవంతుడు దేవుడట రాజమల్లన్న,
భగవంతుడు దేవుడట రాజమల్లన్న.
భగవంతుడు దేవుడట రాజమల్లన్న.
భగవంతుడు మల్లయ్య తూర్పు పరవడి ఎప్పుడు కొన్నేసిండో భగవంతుడు మల్లయ్య వార కొట్టింది కాబట్టి సాలత్తుంది భగవంతునికైనా. అయ్యయ్యో దైవామా ఆది మందు కాలా
అయ్యో దేవామ అది ముందు రామ ఆ రాజమల్లయ్య అండగొండలే చేరా రెండు గోడలే చేరా రెండు నోకాడే మూడు కాగుణాలు
ఆ రాజు మల్లయ్య ఒక కొండయే సేరా రెండు కొండలే సేరా ఒక మూడు కాకొండాలు భగవంతుడు మల్లయ్య మూడు కొండలు ఎల్లాడి ఎత్తున్నాడు. ఓరే మూడు రెండు రా, మూడు రెండు రా, ఐదు కాకొండాలు.
మూడు నోర నోరా మూడు నోర నోరా నాలుగు కాగుణాలు.
భగవంతుడు మల్లయ్య ఐదు కొండకు ఎప్పుడు నాయనా ఆ కార్లలో పుట్ట మీదకెళ్ళి భగవంతుడు నాగలి పోతున్నాడే. ఓరే మల్లయ్య నాగాలి పుట్టానే మీకెళ్ళి, ఆ పుట్ట మీకెళ్ళి, ఆ పుట్ట మీకెళ్ళి నాగలి పోతుంటే పార్వతమ్మ ముక్కు ముక్క లోపల మల్లయ్య యొక్క నాగలి వారు వస్తుందమ్మా.
మల్లయ్య నగాలి ఆ పుట్టామికెళ్ళి ఆ పుట్టామికెళ్ళి
భగవంతుడు మల్లయ్య చూసినవా నాగలి వారు వేయండి. పార్వతమ్మ ముక్కు ముక్కల తలము తలములు చేసింది ఆనాడు కాబట్టి ఒక్క ముక్కు ముక్కల లోపల నాగలి వారు వచ్చిందా. రారాజు మల్లయ్య ఒక ముంగడుగు వంట ముంగడుగు పోతలు వెనక గుంత వెనకత్తలేవమ్మా. ఓరే ముల్లిగట్టే పట్టినాడు రాజు మల్లన్న, ఇరువారు దెబ్బలాట రాజు మల్లన్న. గడగడ గడగడ గాట వచ్చిండు భగవంతుడు మల్లయ్య. ముళ్ళు పోటాలు మూగ కోళ్ళను మరి మారు మారు దెబ్బలు కొడుతుండు మల్లయ్య. ఆపకాయలు కండలు ఎగిరిపోతున్నాయి. వలానా నాడు ఒక మూగ కోళ్ళకైనా మాట్లాడబట్టే నాయన మూగ కోళ్ళైనమ్మా. ఓరా కొట్టి కొట్టి దేవుడే, కొట్టి కొట్టి దేవుడు పీకెత్తా ఉన్నరా.
కొట్టి కొట్టి దేవుడే కొట్టి కొట్టి దేవుడు అందుకే తావులరా.
అలలలలలలల. అగో నడుగా దేవుడు భగవంతుడు మల్లయ్య ఐదో కొండకు కార్నెల్ల పుట్ట వీకిలి భగవంతుడు నాగలు పోతుందాట. ఆ నాగలు పోతుంటే పార్వతమ్మ ముక్కు ముక్క లోపల నాగలు వారు తట్టుకున్నది. ముళ్ళు పోటలు మూగ కొల్లాలు ముంగట కొట్టిన పోతలు వెనుక గుంజిన అత్తలేదమ్మా. మరి గానాడు భగవంతుడు మల్లయ్య యూతన బగ్గు బగ్గుర మండిండు ఒక్క నాయన ఇరు మారు దెబ్బలు కొడుతుండు మూడో మూగ కోళ్ళను. అగో ఆపకాలాల కండలెగిరిపోతున్నాయి తండ్రి అమ్మా. ఆగో ఎడ్డ కొడుతుంటే ఆనాడి కలము లోపల పైడి కళ్ళ పద్మాల దేవి కళ్ళు చూసిందయ్యా. అయ్యయ్యో నాదా, నోరు లేని పశువులను ఎందుకు కొడుతున్నావు నాదా, మరి అనేక పట్టు కొడుతున్నావు, చిన్న చిన్న రక్తాలు కారుతున్నాయి అంటుందో. భగవంతుడు మల్లయ్య ఆశ కొద్ది ఉన్నాడు. కారండ పడివి లోపల చూసినవా భార్య పద్మాలదేవి నాదా, అవి ముగగోళ్ళాలే నాదా, అవి ఇటు కొట్టకు నాదా, బాధ పెట్టుకు నాదా అని చెప్పుతుంటే ఒరే బగ్గు బగ్గు నా దేవుడు మండేరా, బగ్గు బగ్గు నా దేవుడు మండేరా, నేను కల్లారా పద్మాలదేవిని
బగ్గు బగ్గులా దేవుడు మండేరా, బగ్గు బగ్గులా దేవుడు మండేరా,
గల్లారా పద్మాదేవిరా.
పద్దుమంచి దేవిని ఆనాడు పక్క పక్కన మండిండు బాబా ఎట్లు నడవక నేనేస్తే నువ్వు అడ్డగోలు వస్తున్నావా అని. ఓరి ఎడమా చేతరా దేవుడే,
నిర్మాచేతరా దేవుడే, నిర్మాచేతరా దేవుడు,
ఎడమా చేతరా దేవుడు, చెంపదెబ్బ కొట్టబట్టే మల్లయ్యరా మల్లయ్య. భార్య పద్మాలదేవి అడ్డగోలు వచ్చి ఎందుకు కొడుతున్నావు నాద ఎట్ల నాని ఎప్పుడు మాట వలికిందో బామా అని ఆశకొచ్చిన భగవంతుడు ఎడమ చేత్తోటి ఎడమ చెంప ఒక్క దెబ్బ కొట్టిండు పద్మాలదేవిని. ఆ తల్లి పద్మాలదేవి ఏమన్నది, నా భర్త ఎన్నడూ నన్ను కొట్టలేదు, నీ నోటి మాట నాదా నన్ను అనలేదు నాదా, నా నోటి మాట నిన్ను అనలేదు నాదా, ఇయ్యల్లా ఏమి కలిమాయ నాదారని ఎడమ చేత కొడితేమని ఆ తల్లి బాధపడకుంటా ఎదురు మాట్లాడలేని పైడికల్ల పద్మాలదేవి కొల్లపురి పట్నం అత్తవేడి కురుకబట్టెరా. అత్త బేటికి పద్మాలదేవి పోతుంది అవ్వలాలా. ఆనాడి కలము లోపల భగవంతుడు ఎడ్లను కొట్టంగా కొట్టంగా తూర్పు కోటి ఊడగొట్టుకొని పోయింది, పరమటి కోడి తెంపుకొని పోయింది ముగ కోళ్ళగలమ్మా. భగవంతుడు మళ్ళీ ఎవరు ఏని పాపం చేతి తండ్రి, ఎవరు ఏ దొంగతనం ఎత్తి నాయన శంకర ఎక్కడ పోతివి తండ్రి, నాకేమి కట్టమురా. తల్లికి వాసిన తండ్రికి వాసిన వదినలకు వాసి అన్నగళ్ళకు వాసి నేను భార్యకు పనికి రాని భర్తనైపోతున్నా తండ్రి దేవా. హగజోడు తూర్పు కోటి పరమటి కోటి ఎడ్డు తెంకపే తండ్రి, నా భార్య ఇంటికి ఎగబడి పోబట్టి అందరికి వాసి వత్తనాద నన్ను కొడతావా అనిపోయింది. తల్లికి పనికి రాని కొడుకునైపోతి తండ్రి, అన్నగల్లకు పనికిరా తమ్మున్నైపోతి, వదినలకు పనికి రాని మరిదినైపోతి, ఎల్ల భార్యకు పనికి రాని భర్తనైపోతున్న తండ్రి. గుండమోదుల గుడ్డము లోపల కాన్నల్ల పుట్ట మీద మోకాల కొంగు పెట్టరా దేవుడే మల్లయ్యా. రామ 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 రఘు రామో దేవా,
రామ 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 దేవా,
నానరారా జంగమయ్యా రామ రఘు రామ దేవా,
నాథరావే సంగమయ్యా రామ రఘురామ దేవా,
కాపులాయి లల్ల తండ్రి రామ రఘు రామ దేవా,
కాపులాయి లల్ల తండ్రి రామ రఘురామ దేవా,
వధు వధు అనంగ తండ్రి రామ రఘు రామ దేవా,
వధు వధు ఆనంగ తండ్రి రామ రఘురామ దేవా,
నాకు ఏ గట్టమురాయ్యా ఓ నానా.
రామ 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 రఘురామ దేవా.
వల్ల వల్ల మల్లయ్య రామ రఘురామ దేవా.
వల్ల వల్ల మల్లయ్య రామ రఘురామ దేవా.
లింగాల జల్ల మూల మోగాల పెట్టిండు దేవుడే. యాగానాడు మల్లయ్య రామ రఘురామ దేవా.
గానాడు మల్లయ్య రామ రఘురామ దేవా.
ఓ తల్లి నీలమ్మ, ఓ తండ్రి అదిరెడ్డి, నేను కొత్త కొత్తగా వ్యవసాయం పెడుతున్నానా, ఎవరికేం పాపం చేస్తున్నా తండ్రి, ఎవరి ఏ లంగతనం ఎత్తినా అయినా కలకల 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 కన్ను ఎత్తుండు భగవంతుడు రారాజు మల్లయ్యరే. ఓరే అందరూ లేనాయనా నేను ఉంటా పోతున్నా నైనారా రాజంగమా, ఓనాల శంకర కాపుల ఇళ్ళల్లో ఓను నానంటే నాయనా, నా కొడుక కాపులతోటి సుఖము కొడుక, కాపులతోటి కట్టము కొడుక, కాపులు కాకి పోడు కొడుక అని చెప్తే నాయనా.
నాయనా నేను పుట్టబోతున్నా నాయనా రాజంగమా.
ఒరే వల్ల వల్ల దేవుడే ఓ తలవాదుకుంటాడా, ఒరే సాతి ఎరుసుకుంటాడా, కలకల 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 కల కన్నీరు తీస్తుండు భగవంతుడు.
వల్ల వల్ల దేవుడే వల్ల కుంటరా
శంకర్ను జానం చేసుకుంటూ ఏడుతుండు మల్లయ్య. ఒరే దేవుడు ఒక్కరా శోకమైతేరా ఎవరు వస్తారు పై పల్లె పంటోలే, మల్లయ్య ఒక్కరా శోకమైతేరా, ఒరే కాలువల అయ్యిరా పారా పట్టేరా, కైలాసంపూరా అండా పట్టేరా.
దేవుడు
ఊగని గంటలు ఊగని గంటలు ఊగవట్టేరా, ఊగని గంటలు ఊగవట్టేరా, గుండు కొట్టేరా, ఇంటి ఎల్లిరా పారావట్టేరా, పంచు కొప్పేరా, కదిలి ఎల్లి పారావట్టేరా, నందులు కూడా లెంకలు కొట్టేరా, నాగన్న కూడా బుసలు కొట్టేరా, కైలాసం అంటారా చిత్తు కొట్టురా, అయ్యా జంగామా కళ్ళ చూసారా.
లోకాల శంకరుడు దేవరాజు మల్లన్న కలకల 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 కన్నీరెత్తుడు మల్లయ్య. నాయన్న లోకాల శంకర కాపుల ఇళ్ళ నన్ను ఏయకమంటే నన్ను ఎస్తివిర తండ్రి. ఇయ్యల్ల కందికి సమరలేదు, కాపులకు నినరలేదు, కప్పకు కాలు లేవు, మేడికి పూతలేదు నాన్న, ఆ కాపులకు కనికరం లేదు, కాపుల ఇళ్ళల్లో వేసినాడు ఏమన్నావు తండ్రి? కట్టెలు మోపేమో నా మీద అన్నావు నాన్న, బరువు మొత్తమేమో నీ మీద అన్నావు తండ్రి. ఇయ్యాల నాకు కష్టం వచ్చింది బాపు, వెనక పోతలేదు ముందటి కత్తలే కలకల కలకల కన్నీరు ఈశ్వరకల్లా మల్లయ్య కన్నీరు ఉగ్రుడు. లోకాల శంకరి నల్లవందబట్టే రామా.
లోకాల శంకరుడు కళ్ళ చూసిండు, కొడుక మల్లయ్య బాధపడబోకుర కొడుక మల్లయ్య. మరి అక్కడ ఏమి జరిగిందంటే ఆనాడు ఒక సావలేడు గొర్రె మందరు కొండపోయి పుట్ట లోపల వేసొచ్చింది మేమే. ఆ యొక్క పుట్ట లోపల ఒక గొర్రె మంద పెరిగింది, పెద్దదైంది. నల్ల గొర్రె మంద నన్నూరు లక్షలు, ముళ్ళు గొర్రె మంద ముప్పై లక్షలు, తెల్ల గొర్రె మంద డెబ్బై లక్షలు మంద పెరిగి పెద్దదైపోయింది. ఆ యొక్క పార్వతి ముక్కు పుల్ల కనంగా యొక్క ఆ యొక్క రారాజు మల్లయ్య నాగటి వారు తప్పింది. వెనుక కత్తలేదు ఒక్క, ముందర కొత్తలేదు ఒక్క, రారాజు మల్లయ్య కోపం వచ్చి ఒక్క కోళ్ళలాగా కొడుతుంటే ఎందుకు కొడుతున్నావు నాదా, మూగు పోడలే మూగు కొల్లాగా ఒక్క గవిట్లెందుకు కొడుతున్నావు? పద్మాదేవి పోయిన దానికి తన ఒక శటాన చెంప దెబ్బ కొట్టిండు, పద్మాదేవి వారిపోయింది. ఆ యొక్క రారాజు మల్లయ్య పుట్టకడ కూర్చుని కలకల కలకల కన్నీరు తీస్తున్నాడే. మరి ఒక్క మల్లయ్య కనుకనేమి సమలేటి ఒక్క గొర్రె మందుని ఇచ్చేది ఉందా లేదా అని చూస్తుంటే కాలం కొన్ని రోజులు, కరువు కొన్ని రోజులు మల్లయ్యకు. మరి సవలేటి మంది మీద ఒక్క కొన్ని రోజులు ఎత్తగాల వెళ్ళ తీసేది ఉన్నదనుకోని, అయ్యో కొడక నువ్వు బాధపడకు, నేనొస్తున్నా కొడక, ఏ నీకు సవలేటి గొర్రె మంద నీ చేతులు పెడుతున్నా కొడక, మందులు దారేటి ఒక్క జాడ దొరికేదాకా అక్కడనే ఉంచుతానన్న కొడక నేను, ఇలా మందులు దారేటి జాడ నువ్వే ఉన్నవురా కొడక మల్లయ్య, ఇక నేను వస్తున్నా ఒక సవలేటి గొర్రె మందులు నా కొడుకు మల్లయ్యకి ఇచ్చేస్తానా అని భగవంతుడు దేవరాజు ఒక్క రారాజు మల్లయ్య వేడికైనా గాని ఎట్లా వస్తున్నాడు ఆశంకరుడు. అయ్యో దేవరాజు దంగమా దేవదంగమయ్యో, దేవరాజు దంగమా దేవదంగమయ్యో, అమలేడు దంగమా దేవదంగమయ్యో, ఏడుకొస్తా ఉన్నాడే శివదంగమయ్యా,
ఉన్నాడే శివదంగమయ్యా,
మబ్బల్ల జంగమా దేవదంగమయ్యో,
దేవదంగమయ్యో,
మరి ఆటలాడుకుంటా శివదంగమయ్యా,
శివదంగమయ్యా,
అందులోనే ఆటలాడుకునే దేవదంగమయ్య అటువంటి కర్ణల పుట్ట వేడికే. అయ్యో శర్వచ్చ దేవుడు దేవదంగమయ్యో,
దేవుడు దేవదంగమయ్యా,
కొడుక మల్లయ్యో, ఎవరేమి అన్నరు కొడక, ఎందుకు బాధపడుతున్నావు రా కొడుక మల్లయ్యా, నీకు వచ్చిన బాధలు కొడక రామ రామ, కొడక నాత ముందు చెప్పరాదు రామ రామ, అయ్యో కొడుక మల్లయ్య రా రామ రామ, కొడుక కొడుక కొడుకో మల్లయ్యో, నిన్ను ఎవరు ఏమన్నారు, ఎందుకు బాధపడుతున్నావు కొడుకో మల్లయ్యో.
నేను ఏమంటే చెప్పాలి తండ్రి శంకరా, నాయనా. ఓ తండ్రి లోకాల శంకర కొడక, ఎందుకు బాధపడుతున్నావు అడవి లోపల కొడక చెప్పమంటున్నావు నాయన నా తండ్రి శంకర. ఓరే నాయనా రారా జంగమయ్యా రామ రామ, ఓరే నాయన రారా జంగమయ్యా రామ రామ, నేను ఏమంటా చెప్పాలో తండ్రి రామ రామ, నేను ఏ నోట కాలే తండ్రి రామ రామ,
ఏమి బాధ కొడక?
గున్నబోతుల గుడ్డమూల రామ రామ, అరగోరు అన్నగల్లకు రామ రామ, కుంకుమ రాగలు నందగిరి రాగలు వచ్చిన ఈ నాయుడు
కొడకా నీకేమైందిరా?
నాకు గున్నబోతుల గుడ్డ వచ్చే నాయనారా,
వచ్చే రామరామా
పుట్టమే టంబు వాడే నా తండ్రిరా,
పుట్ట మీద ఎద్దమ్ము వాడే నా తండ్రిరా.
నేను ఏమంటా చెప్పాలే నైన సంగవా,
నేను ఏమంటా చెప్పవాలే నాయలంగవా.
నేను పుట్టమే పెట్టి నా తండ్రి లోకాల శంకర ఐదో కోన్ వేసిన నానా, ఐదో కోన్లకు ఈ పుట్ట లోపల నాగలి ఇరిగిపోయింది నానా, ముంగడు కొడితే ముంగడికి పోతలేవు నాన్న, వెనక కొడితే వెనక్కు పోతలేవు నానా, నా భార్య పతివాళ్ళే మూగ కోళ్ళాలు కొట్టకు నానంటే చెడాల చెంపదెబ్బ కొట్టిన వెళ్ళిపోయింది లోగిళ్ళ పేటికి తండ్రి. నేను తల్లిదండ్రికి పనికి రాని కొడుకునైపోతున్నానా, నేను అన్నగళ్ళకు పనికి రాని తమ్మున్నైపోతున్నానా, వదులకు పనికి రాని మరిదినైపోతున్నా తండ్రి. నేను ఏమంటా చెప్పాలే నానా రామరామో,
ఏమంటా చెప్పాలే రామ రామ.
భార్యకు పనికిరాని భర్తనైపోతే నానా, ఇలా ఏమి చేయాలి కారణ పడివి లోపల ఉండేందుకు లేకెందుకు నాన్న నా తండ్రి, నాకు బతికేమి పాలముందే నాయనారో,
మధ్యమి బలముండే నాయనారా.
ఆనాటి కాలంలోనే నాయ తండ్రిరా,
ఆనాటి కాలములో
ఆనాటి కాలం లోపల తండ్రి శంకర కాపుల ఇళ్లలో ఒకనాట ఓరు నానా, ఒకనాట ఓరు నానా, కోడికి సన్ను లేదు, మేడికి పూత లేదు, కప్పకు తోక లేదు, కాపర్లకు నెరలు లేదు, చెరువు నిండితే చెరువుకి నాగలి కడతారు, చెరువు నిండితే చెర్ర నాగలి కడతారు నానా, వాళ్ళకు నెలలు ఉండదు నానా అని చెప్తే నువ్వు ఏమన్నావు నా తండ్రి శంకర? కాపు లేనులే కాకి బౌడది కొడక, కాపుతోటి కట్టవు కాపుతోటి సుఖము కొడక, కాపు లేనులే కాకి బౌడది కొడక, కట్ల మోపు నీ మీద బలవంత నా మీద అంటే నాయన. నేను నువ్వు చెప్పినట్టు వస్తే నైనంగా
నువ్వు చెప్పినట్టు వచ్చే నాయనంగవా.
నాకు అడవి లోపల ఏమి కట్టలే నైనంగా, నా కట్టగా చెప్తున్నారా తండ్రి.
మేము ఎవరికి పనికి రాని కొడుకులైతే ఓ తండ్రి శంకరా.
అయ్యయ్యయ్య కొడక మల్లయ్య, నువ్వు బాధపడుతున్నావా కొడక మల్లయ్య? ఈ యొక్క ఏడుగురు ఒక్క అన్నదమ్ములకై వెనక పాసిపోయి వచ్చినవు కొడక మల్లయ్య.
నా బతికే వేస్ట్.
అన్నగల్లతో ఆరంట వచ్చింది, వదినతో ఓరంట వచ్చింది కొడక మల్లయ్య. ఈ ఎల్ల గుండె మొక్కల గుడ్డ ఒక్క తురుపడవల కోంటలేసే వరకల్లా ఒక వెనక పోతలేదు నాగడి వారు. అయితే ముందడికి వస్తలేదు వెనక పోతలేదు అని బాధపడుతున్నావు కొడక మల్లయ్య. అయినా నువ్వు బాధపడకు, ఇయ్యాల గనక నీకొక్క వరం ఇచ్చేది కొడక మల్లయ్య. నీ అన్నగల్లదేమో ఇరుసున్న బండి, నీదేమో కొడక ఇరుసు లేని బండి. నీ అన్నగల్ల తలదేమో ఏడుల సందుకుండా, అటువంటి కలియేడు మేడల్లో ఉండాలి. నీ తలదేమో ఒక్క ఏడుల సందుకుండాలి. నీ అన్నగల్లదేమో కమ్మున్న గీర, నీదేమో కమ్ములేని గీర. ఇత్తుకు ఇత్తు ఉండంగా పొట్టు పోతే నీ అప్పు తీరాలి, ఇత్తే పుచ్చుకుంటావారా కొడక మల్లయ్య.
తండ్రి నాకు ఒక్కటి అర్థమైతే లేదు తండ్రి.